హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. నా ఛానల్లో నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి పప్పు రసం. ఇలాంటి రెసిపీస్ మీకేమైనా కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు త్వరగా అప్డేట్ అవుతాయి. నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మ స్టైల్లో ఈరోజు పప్పు రసాన్ని ప్రిపేర్ చేస్తున్నా. ఒక మిక్సీ జార్లోకి ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, నాలుగైదు ఎండుమిర్చి వేసి కచ్చా పచ్చగా మనం మిక్సీ పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, టమాటోస్, కొత్తిమీర పిసుక్కొని మనం పులుసులాగా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. అందులోకే మనం ఉడికించి పెట్టుకున్న పప్పు నీళ్ళని యాడ్ చేయాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు, మనం ముందుగా వేసి పెట్టుకున్న జీలకర్ర మిరియాలు పేస్ట్ని కచ్చా పచ్చగా మిక్సీ పెట్టుకున్నాం కదా, అది అందులోకి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేయించుకున్న తర్వాత టమాటోస్ అందులోనే యాడ్ చేసుకొని ఇంగువ, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ. మనం ముందుగా తీసుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పప్పు, స్మాష్ చేసుకున్న పప్పుని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి క్లోజ్ చేసేయడమే. క్లోజ్ చేసే ముందు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో, సర్వ్ చేసే ముందు ఒక స్మాల్ టిప్, ఇందులోకి కొద్దిగా బెల్లం యాడ్ చేయాలి. చేస్తే సూపర్ టేస్ట్. మా అమ్మమ్మ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇది. బెల్లం యాడ్ చేస్తే కన్నా టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చారు వడియాలతో సర్వ్ చేసుకుంటే సూపర్ కాంబినేషన్. ఇలా ఈ రెసిపీ మీకేమన్నా నచ్చినట్లయితే మీరు నా ఛానల్ నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for more watching video.